రామాయంపేట తహశీల్దార్ కార్యాలయం ముందు పురుగుల మందు డబ్బాలతో రైతులు ధర్నా నిర్వహించారు. 40 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న తమ భూమిని కొందరు కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు. అధికారులు సైతం కబ్జాదారులకు సహకరించి తమను బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. న్యాయం చేయాలంటూ రామాయంపేట తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చారు రైతులు.
చెప్పుర్రి మీ ప్రాబ్లం.
మీరు అమ్మలేదా?
మేము కొన్నాము, కష్టపడి బోర్ వేసినాము, అచ్చు కట్టుకున్నాము, పైప్ లైన్ చేసుకున్నాము. మాది మాకు కావాలి. వెంకటరెడ్డి, బాలరెడ్డి ఆగం చేస్తున్నారు సారు.
దౌర్జన్యం చేసిన భూమిలో ఎంఆర్ఓ గారు.
మాది మాకు కావాలి భూమి. మాది మాకు కావాలి బిడ్డ. మాకు ఇక మేము పండ్లు పండ్లు అయినాము, మా కొడుకులు మాకు గంజి కూడా వస్తలేదు. మరి ఇక సాగు మంటిగా ఇక మా భూమి మాకు కావాలి సారు.
ఎంఆర్ఓ సార్ దగ్గరికి వచ్చినాము, రిక్వెస్ట్ చేస్తున్నాము.
మా భూమి మాకు కావాలి బిడ్డ, మాకు ఏం కావాలి. వాళ్ళ సొమ్ము మేము కొనుక్కున్నాం సొంతం, 2 ఎకరాలు, 2 ఎకరాలు కొన్నాం సొంతం.
దౌర్జన్యాలు చేసిన వాళ్ళను
నేను ఇలా హైదరాబాద్ ఒక్కడ కట్టాలని నమ్మినాం.
అరే నవ్వకురి, నవ్వకు, సీరియస్గా ఉండు.
మేము ఒక్కడ కట్టాలి ఒక మాట పోలేదు.
మా భూమి మాకు కావాలి.
కావాలి. అంతే, మా భూమి కావాలి.
అదే
పోలీసులు, మా గొల్ల కుర్మలకు మాకు న్యాయం లేదు సార్.
మా భూమి కోసం మేము కొట్లాడితే ఉల్టా మా మీదనే కేసులు పెడుతున్నారు.
మా భూమి మాకే కేసులు పెడుతున్నారు వాళ్ళు వచ్చి. మళ్ళీ ఇట్లా ఒక్కసారి కూడా కంటికి కనబడతలేడు వెంకటరెడ్డి, బాలరెడ్డి. యాడుంటుర్రో పోదాం. ఒక్కసారి కూడా
అమ్మా, ఒక నిమిషం ఆగురి.
మేము బోర్ వేసిన పొదలు కొట్టినాము, బోర్ వేసుకున్నాము, అది మడ్లు చేసినాము, మేము నా పచ్చ కట్టుకొని చేసుకున్నాము, పొలం నాటేసుకున్నాము. ఇవాళ 40 ఏళ్ళ కింద కబ్జా. ఇవాళ వెంకటరెడ్డి, బాలరెడ్డి నాది అని వస్తుండు, దున్తుండు. ఇక మాకు ఇప్పుడు ఏం లేదు, మా కొడుకులు సాగుర్రు అంటే అని మందు డబ్బా తెచ్చుకొని తీసుకొని చస్తామని వచ్చినాం బిడ్డ. అయ్యా, మీరు దయం చేసి న్యాయం చేయరు మమ్మల్ని.
40 ఏళ్ళ నుంచి
మేమే కబ్జాలు ఉన్నాం.
నేను చెప్పాక 40 ఏళ్ళ
ఇప్పుడు ఖరాబ్ చేస్తుండ్రు, పోలీసు వాళ్ళను పెట్టుకొని వస్తుండు, మమ్మల్ని బెదిరిస్తుండ్రు. మేము పోయినప్పుడు అయినా దొరుకుతలేడు. వెంకటరెడ్డి, బాలరెడ్డి మమ్మల్ని ఆగం చేస్తున్నారు సారు. మేము ఆగమవుతున్నాము. ఇక ఇప్పుడు మాకు ఏం లేదు. నా కొడుకులు కోడళ్ళు కూడా సాగుమంటారు. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ చేనులో పోయి సాగు పోయారంటే ఇక డబ్బులు పట్టుకొని వచ్చి తాగుతామని వచ్చినాం. మీరు ఎట్ట చేసినా మీ దయ, ఇక మాది ఏం లేదు. మా భూమి 20 ఇప్పుడు 40 ఏళ్ళ కొలే కబ్జాలు ఉన్నాము. నా భూమి రిజిస్టర్ అయినాయి. మేము బోర్ వేసినాము, అచ్చు కట్టినాము, మేము అన్ని చేసినాము. ఇలా నాదే వస్తుండు వెంకటరెడ్డి, బాలరెడ్డి నాదే వస్తుండు. మమ్మల్ని ఆగం చేస్తుర్రు వాళ్ళు.
ఏం పేరమ్మా నీకు?
నా పేరు నాగవ్వ.
సరే, ఓకే.
మల్లయ్య, నేను 40 ఏళ్ళ భూమి కొని రిజిస్టర్ చేయించుకున్నా, రిజిస్టర్ అయింది, పంట పెడుతున్నా, దున్నుతున్నా. బోర్ వేసేటప్పుడు రాలేదు అడ్డం, పైప్ లైన్ ఎత్తే అడ్డం రాలే, అచ్చు కట్టేటప్పుడు అడ్డం రాలే. నేను 10, 20 ఏళ్ళ కోలి, 50 ఏళ్ళ కోలి పంట పండిస్తే ఇప్పుడు 2 ఏళ్ళే ఎంబడ వాడ ఇడతలేడు, వస్తుండు. పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి మేము దున్నినల్లా మళ్ళీ దున్నుతుండు. ఆ పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే, నేను 2 ఏళ్ళ నేను దున్నవాటని ఆడంటే ఆందేనే భూమి అని చెప్పుకుంటూ పోతాడు. మా దగ్గర కత్తలే చెప్తాడు. మేము పోయినప్పుడల్లా అమీన్ సాబ్ ఏమంటుండు, నాకు లేడు అంటే చెప్తాడు. మళ్ళీ మేము పోయినాక మళ్ళీ మనుషులు తోలుతాడు. మళ్ళీ వాళ్ళ ఇంటికి కూడా వచ్చారు పొద్దుగాల. పొద్దుగాల వచ్చి మేము 2-3 నెలలు తప్ప వచ్చి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడికి ఆ ఎంఆర్ఓ దగ్గర పోతామని ఇక్కడికి వచ్చి ఇది చేస్తున్నాం. మీ న్యాయం చేయరు నాకు. లేదా నేను ఇప్పుడు ఇంత ఎక్క తక్క 80 ఏళ్ళకి వచ్చిన. ఇప్పుడు నన్ను రామగోస పెడుతున్నాడు. 40 ఏళ్ళ ఉన్న భూమి నా ఎంబడి పడ్డాడు.
ఎవరు?
వెంకటరెడ్డి, బాలరెడ్డి ఇద్దరు.
ఒక్క నిమిషం, ఓలోలు?
వెంకటరెడ్డి.
అందరు మాట్లాడకూడదు, నేను అడుగుతున్నా.
వెంకటరెడ్డి, అలా బాలరెడ్డి ఇద్దరు. వాళ్ళిద్దరు కర్మలో అసలు ఇద్దరే మా ఎంబడి పడ్డారు. నిన్న కూడా ట్రాక్టర్ పొలంలోకి వెళ్ళి తీసుకుపోయి దున్నుతాను వచ్చిండు, చెప్పిన.
అన్న, నా పొలం మొత్తం ఖరాబ్ చేస్తుండు, 2 ఏళ్ళ నుంచి అరగోస పెడుతున్నాడు నన్ను. నేను ఇక నాకు న్యాయం చేయకపోతే ఇదే శరణ్యం.
భూమి మేము పొలాలు చేసుకున్నాం, మాకు తెలిసినప్పుడు పొలాలు చేసుకుని బోర్ వేసుకున్నాం. బోర్ వేసుకున్నాక ఏం చేసినాం, మాకు గొడవలు వచ్చినాయి మా అన్నదమ్ముల విషయంలో, వాళ్ళ మా కాకల విషయంలో. అది బీడుండే, బీడున్నంత మాత్రాన ఒక పంట మేము పడదాకా వాళ్ళకి ఇచ్చినాం. ఒక పంటకు ఇస్తే ఏం చేస్తారు, పోలీస్ స్టేషన్కి పోయినాం. మా దున్నుతుండని పోలీస్ స్టేషన్ పోయినాం. పోతే వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మేము మళ్ళీ ఒకసారి పోయినాం, మళ్ళీ దున్నాం. ఎస్ఐ అది భూమి కాడికి వచ్చిండు. భూమి కాడికి వచ్చి వాళ్ళదే భూమి, మీరు దున్నద్దని చెప్పిండు. దున్నద్దని చెప్తే మేము ఊరుకోలేము, మళ్ళీ దున్నినాం. దున్ని చేసినాక ఏం చేస్తుండు, ఇప్పుడు ఎస్ఐ దగ్గరికి పోతే ఒక పంట వేసుకున్నారు కాబట్టి వాళ్ళదే కబ్జా, మీదేం లేదు అని ఎస్ఐ అంటుండు. ఇట్లా మేము వినకపోతే మేము పంట వేసినాం. మొన్న మళ్ళా వాళ్ళు వెంకరెడ్డి ట్రాక్టర్ తోలిండు, తోలి దున్నిపిస్తాను ఇద్దరు మనుషులను తోలిండు. మా మీదకి కొట్టనీగా చంపనీగా దేని గురించో ఇద్దరు తోలితే మేము బెదిరించి ఎలగొట్టినాం. ఎలగొట్టినాక ఇప్పుడు పంట మేమే వేసినాం, అది మా భూమి మేము వేసుకుంటున్నాం. దౌర్జన్యం చేసి గుంజుతామని పోలీస్ స్టేషన్లో పోతున్నాం. పోలీస్ స్టేషన్లోకి ఈరోజు పోతే మీ మీద ఎఫ్ఐఆర్ చేసినాం, కేసు పెట్టినామని చెప్తారు. మేము ఏమి అక్కడ కొట్టింది లేదు, తిట్టింది ఏం లేదు, మా మీద కేసు చేసినామన్నారు. ఈరోజు చేసినామంటే మేము న్యాయం జరగాలని ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చినాం. దరఖాస్తు పెట్టి న్యాయం జరగాలని ఇక్కడికి వచ్చినాం.
ఇంకోటి అన్న, పాస్లో పెట్టుకో. మాకు న్యాయం జరగకపోతే ఇదే శనివారం.
చేసుకున్నాడు. చేసుకున్నాక మళ్ళీ మేము పోతే బోరు అండర్ చేసినాం. బోరు అయితే కూడా దున్నేసినాడు. ఎందుకు దున్నేసినాం అని పోయినాం. నిరుడు యాసంగిలో ఎందుకు దున్నేసిన పోతున్నాం అంటే పోలీసు వాళ్ళని కూడా తోలుకొచ్చి ఇప్పుడు ఆడే దున్నుతుండే, అంతే కబ్జా మీద ఏం లేదని ఎలగొట్టేసారు పోలీసు వాళ్ళు.
పోలీసులు
ఎలగొడితే ఆడికెళ్ళి ఊరుకున్నాం. మళ్ళీ మేము పోయి ఐట ముందు ఇప్పుడు ఆనలు పడేయని మేము దున్నుతుంటే మళ్ళీ మొన్న కూడా ఏం చేసిండంటే మేము దున్నాక ఎకరా నాటేసినాక మళ్ళీ వచ్చి అండకెళ్ళి నడిచి ఎండకెళ్ళి ఉండపోయి బండి ట్రాక్టర్ మేము ఆపితే కూడా ఆ మనిషి రాలేదు. మరగొట్టేసినాం. మరగొట్టేస్తే కూడా మళ్ళీ పోలీసు వాళ్ళకి ఇచ్చిండు. పోలీసు వాళ్ళకి ఇస్తే మాట మాటకు ఎంత టౌన్ కాడికి పోయినా ఆ మనిషి వస్తలేడు, ఈ ఎస్ఐ దొరుకుతలేడు. పద్దకం పోలీసు వాళ్ళు మమ్మల్ని మనసులో పట్ట
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!